అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని అధికారులు, విద్యార్థులు యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక హిందూ మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో యోగా టీచర్ అనంతలక్ష్మి యోగాసనాలను ప్రదర్శించారు. జీవితంలో యోగా ఆవశ్యకతను, విశిష్టతను గురించి తెలియజేశారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పి రాహైలమ్మ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు యోగా టీచర్ అనంతలక్ష్మి పర్యవేక్షణలో యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించినట్లు తెలిపారు. యోగా అనేది శారీరక ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు ఎంతగానో ఉపయోగపడుతుందని, విద్యార్థుల ఒత్తిడి తట్టుకోవడానికి, మానసిక ధైర్యానికి ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా నిరూపించబడిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల హిందూ నందు యోగా కార్యక్రమాలు యోగా టీచర్ అనంతలక్ష్మి గారి చేత వివిధ ఆసనాలు ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు కృష్ణకుమారి గారు, మస్తానయ్య గారు, వెంకటేశ్వర్లు సార్ గారు, అలాగే విజయ మేడం గారు పాల్గొన్నారు. అంతేకాకుండా పుర ప్రముఖుల్లో ముఖ్యంగా పుల్లయ్య గారు, అలాగే మహిళా సమైక్య అధ్యక్షురాలు రంగరత్నమ్మ గారు, వివిధ పాఠశాల ఉపాధ్యాయ వర్గము, పుర ప్రముఖులు కొందరు ముఖ్యమైన వారు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ముఖ్యంగా యోగా టీచర్ అనంతలక్ష్మి గారి సహకారం ఉంది. ఆమె గారికి మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. యోగా వల్ల మరి ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వివిధ రకాలైన మరి జబ్బులు కూడా నయం కావడానికి యోగా సహాయపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగా కార్యక్రమాన్ని విద్యార్థులకు నేర్పించడంతో పాటు అందరూ ఈ యోగాని చేస్తే ఇక్కడున్న ఆసనాల్ని మరి వేయడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఇది మానసిక శారీరక ఆరోగ్యానికి సహకరిస్తుందని తెలియజేస్తున్నాం.